అందరికీ నమస్కారం. నేను మీ Haripriya. Welcome to my channel. ఏ పూజలు ఏ వ్రతాలు చేసినా ఫలితం లేదా? అయితే భగవంతుణ్ణి తొందరగా చేరుకోవడానికి, భగవద్ అనుగ్రహం మనపై ఉండడానికి అతి సులభమైన మార్గం మూగజీవులకు ఆహారాన్ని అందించడం. అంతేకాకుండా చనిపోయిన తర్వాత ఉత్తర కాలాల్లో మనకు నరక బాధల నుంచి కూడా తప్పిస్తాడు. మూగజీవులు ఆహారం పెట్టడం వలన యమధర్మరాజు ఆయన ధర్మమైనటువంటి వాడు కాబట్టి, ధర్మమైన పనులు చేశాం కాబట్టి నరక బాధల నుంచి కూడా తప్పిస్తారు. మరణించిన తర్వాత ఆకలి దప్పికలు లేకుండా చేస్తారు. మూగజీవులు అంటే కుక్కలు కానీ, పక్షులు, గోమాత, ఇలా ఏ మూగ ప్రాణులకైనా ఆహారాన్ని అందిస్తే ఎంతో పుణ్యఫలం. మనం ఒకరికి ఏదైనా పెడితే అది మనకు వృద్ధి అవుతుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు కదా. మంచి ఇస్తే మంచి వృద్ధి అవుతుంది, చెడు ఇస్తే చెడు వృద్ధి అవుతుంది అన్నమాట. మూగజీవులు మనకు కనిపించే ఏ జీవులు అయినా సరే ఆకలితో కనిపిస్తోంది, మన ఇంటి చుట్టూ తిరుగుతోంది అంటే మనకు మంచి రోజులు వచ్చాయని. వాటికి ఆహారం పెడితే మనకు వాటి వల్ల భగవంతుడి అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి మూగజీవులకు మనకు ఉన్నంతలోనే ఆహారాన్ని అందించండి. నేనైతే నా రొటీన్ చెప్తున్నానండి. ప్రతిరోజు సాయంత్రం మనం కాఫీ తాగుతూ ఉంటాం కదా, చిన్న గ్లాసుడు కాఫీ. ఆ చిన్న గ్లాసుడు బియ్యం అయితే అన్నం వండుతూ ఉంటాను. ప్రత్యేకించి మూగజీవాల కోసమే నేను అన్నం వండుతానండి. ఇంకా అన్నం ఉడికిన తర్వాత ఆ అన్నంలో పాలు ఉంటే పాలు, పెరుగు ఉంటే పెరుగు వేసి కలిపి ఇలా ఒక కవర్లో వేసేసి పెడుతూ ఉంటాను. ఇంకా మెల్లగా డాగ్స్ అయితే వచ్చి అన్నం తినేస్తున్నాయి. మనసుకు చాలా తృప్తిగా అనిపించింది. మనకు పుణ్యం వస్తుందా రాదా అనేది పక్కన పెట్టేస్తే కనుక మూగజీవాల ఆకలి తీరింది అనే తృప్తి అయితే కలిగింది. నేను ప్రతిరోజు ఇలాగే చేస్తూ ఉన్నాను. ఇంతకుముందు నేను దత్తాత్రేయ స్వామివారి పారాయణ చేస్తున్నప్పుడు ప్రతిరోజు మూగజీవాలకు అన్నం పెట్టేదాన్ని, కుక్కలకు. ఇంకా మధ్యలో గ్యాప్ వచ్చింది. ఇంకా సంకల్పం తీసుకున్నాను, ఇంకా ప్రతిరోజు మూగజీవాలకు అన్నం పెట్టాలి అనే ఒక సంకల్పం అయితే తీసుకున్నాను. దయచేసి మీరు కూడా మూగజీవాలకు ఆహారాన్ని అందించాలని కోరుకుంటున్నాను. మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ అవి పెట్టకండి, ప్లాస్టిక్ కవర్లో పెట్టకూడదు అది ఇది అని. వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. Thank you.